బరకాతు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి చిత్తూరు సంతపేట షౌకత్ నేను. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ముస్లిం ఐక్య వేదిక ద్వారా ఈ ఎండల్లో కుల మతాలకు అతీతంగా మజ్జిగ సరఫరా చేస్తున్నాం మనము. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి. మమ్మల్ని చూసుకొని ఇతర సంస్థలు కూడా ఆదర్శంగా తీసుకుని పేదలకు సహకారాలు చేయాలనేసి ముస్లిం ఐక్య వేదిక కోరుకుంటూ ఉంది. ఇప్పుడు మన ముస్లింలకు ప్రస్తుతం వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు గురించి అనేక సమస్యలు, గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు ఒకే ఒక విన్నపం మరియు సూటి ప్రశ్న. ఏదైతే మీరు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తెచ్చి పాస్ చేసినారో దాన్ని మిమ్మల్ని అడిగితే మీరేమంటారు? ముస్లింల కోసం, ముస్లింల బాగుపడటం కోసం, ముస్లింల శ్రేయస్సు కోసం మేము తెచ్చినామని మీరు చెప్తున్నారు. ఇదే ప్రశ్న మిమ్మల్ని వేస్తున్నాను. ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు మీరు తెచ్చినారో అదే బిల్లును మీరు మీ యొక్క వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును మీ యొక్క దేవాదాయ శాఖలో, మీ యొక్క దేవాదాయ శాఖలో కూడా మీరు పెట్టండి. తిరుపతి తిరుమల దేవస్థానంలో 11 మంది సభ్యుల్లో ఏడు మందిని అన్య మతస్థులను పెట్టాలి అనేసి ముస్లిం ఐక్య వేదిక డిమాండ్ చేస్తుంది. తిరుపతి దేవాదాయ శాఖలో ఏదైతే దేవాదాయ అమెండ్మెంట్ ఉందో దాంట్లో సవరణలు చేసి సీఈఓని ముస్లింలుగా పెట్టాలనేసి మీరు ఒప్పుకుంటారనేసి అంటున్నాను. ఈ మాటను మీకు వింటేనే మనసు జలదరిస్తుంది. మీరు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును పాస్ చేసినారు, మా రక్తాలు ఉడుకుతా ఉన్నాయి. ఇలాంటి సవరణ మీ యొక్క దేవాదాయ శాఖలో ఏదైతే ఎండోమెంట్ ఉందో దాంట్లో కూడా తీసుకుని రావాలనేసి ముస్లిం ఐక్య వేదిక డిమాండ్ చేస్తుంది. అలాగే 6 నెలలు మీరు ఏదైతే దేవాదాయ శాఖ భూములు ఉందో దాన్ని అన్ని సర్వే చేసి గెజెట్ నోటిఫికేషన్ చేయాలి. లేని పక్షంలో ప్రభుత్వం ఎత్తుకునే ఆస్కారం ఉంది. మరియు సీఓగా అన్య మతస్థులను పెట్టాలనేసి కూడా మీరు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తెచ్చినారు. ఇదే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఏదైతే తెచ్చినారో అది కూడా మీ దేవాదాయ శాఖ ఎండోమెంట్ లో కూడా పెట్టుకుంటారనేసి ముస్లిం ఐక్య వేదిక ప్రశ్నిస్తా ఉంది. ముస్లింలారా, ముస్లింలారా, మీరు మేల్కోవాలి. ముస్లిం అంటే, ఇస్లాం అంటే గడ్డం పెట్టుకుని, టోపీ పెట్టుకుని, నమాజ్ చేస్తూ, సదఖా మరియు రోజా చేస్తే సరిపోదు. ఏదైతే మన అల్లా భూములు ఉందో దాన్ని కాపాడుకోవాల్సింది కూడా బాధ్యత మన ముస్లింల మీద ఉంది. రసూలల్లాహ్ అలైహి వసల్లం గారు వాళ్ళ సహాబాలు ఉస్మానే గని, ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు అనేక మంది ఇస్లాం కోసం పోరాడినారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకునేసి మనమందరూ రాజ్యాంగబద్ధంగా మనకు డాక్టర్ ఏదైతే మనకు రాజ్యాంగం ఇచ్చిందో హక్కులు, ఆ హక్కుల్ని మనం తీసుకునేసి మనం రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేసి మనం యొక్క హక్కుల్ని మనం కాపాడుకోవాలనేసి ముస్లిం ఐక్య వేదిక తెలియజేస్తూ ఉంటది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్నా, ఆటోలో వచ్చేయ్.
అయాల తొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే. ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు. నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడ ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు. చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ